Hi friends, welcome to Gana farmer creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 11వ తేదీ నవంబర్ నెల 2022 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, మరి ఈ వారం అయితే పోయిన వారంతో పోల్చుకుంటే మరి ఎద్దులు కానీ మరి పళ్ళ సైజు ఎద్దులు కానీ మరి సేద్యపు ఎద్దులు కానీ మనకి మంచి సైజులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూద్దాము, మరి పోయిన వారంలోని మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయో. మరి ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, మరి ఈ వారం మార్కెట్ అయితే మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి మార్కెట్ అయితే నిండిపోయింది ఈ వారము ఫ్రెండ్స్. మరి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులు దిట్టంగా ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో. మనమేనా ఏం చెప్తున్నాం కట్టి రేటు?
మన 1.10.
1.10 ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి కలబకలో చూస్తున్నారు. మరి పళ్ళు అన్నీ వేసినాయా, కలిపినాయా అన్ని, ఏమైనా మలుపులతో ఉన్నాయా?
అన్ని అన్ని అన్ని
అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మా చెప్ప
మాచాపురం గ్రామం, మండల్ నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం.
రైతుల వ్యాపారమా? వ్యాపారమేనా?
వ్యాపారం
మరి ఈ వారం ఇది ఒక్క కాడేనే ఇంకా పట్టుకొచ్చినా?
ఉండవు ఇంటికాడ.
ఏం బెదిరించే అవకాశం ఉందా? బెదిరిసా ఏమన్నా? ఏం లేదు కదా. మరి భరోసా బాగా గిలాలో?
జిల్లాలో
రైట్ ఫ్రెండ్స్, మరి వీటిని ఒక పక్కలు చూద్దాము ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, వీటిని పక్క కావాలో మంచి ఫ్రెండ్స్. ఇది మన కంపాడు వెంకటరాముడు తాతగారిది, ఇది కనిపిస్తుంది మనకు సింగిల్. మరి ఫిక్స్ రేట్ ఒకటి లోపల ఏమైనా ఒకటి పైన నేను
లోపల బయట,
ఒకటి లోపల కూడా రావచ్చు, పడవచ్చు అంటావు.
లోపల బయట.
Mobile number
946
946 03 16 లాస్ట్ 8.
03 16 8.
మీ పేరున?
నబిసాబు.
నబీ సాబ్. రైట్
ఎవరు తీస్తారు? సంతలు లేవు కదా, కర్ణాటక పోతే.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బిగ్ సైజ్ కిలార్ బుల్స్ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి పెద్ద సైజ్ గల కిలారి ఎద్దులు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఎద్దుల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించింది మనకు వెనక భాగాలో. మరి బిగ్ సైజ్ కిలార్ బుల్స్ మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి అలాగే వీటి కలభాగాలో చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు రేటు? కాడి రేటు 1.20 ఫ్రెండ్స్.
20 చెప్పిన.
మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నా. మరి పళ్ళు వరుస అన్ని కలిపినాయి కదా, పళ్ళు అన్ని కలిపినాయి కదా.
అన్నీ వేసినారు.
మరి సిద్ధం పళ్ళు బాబోదానా భరోసా గ్యారంటీనా?
భరోసా.
సిద్ధానికైతే ఏం బెదిరించే అవకాశము
పొడి చేత అనేది ఏం లేదు, పిల్లలకి కానీ పట్టేయచ్చు.
అంతే అంటే. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ముగితా.
మొగితి మండల్, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
మండలం నందవరం.
వ్యాపారమేనా?
వ్యాపారమే.
మరి వాపస్ అంటే రైట్.
పొడి చేత అంతే కానీ వాపస్.
మరి 1.20 అంటే మరి ఫిక్స్ రేట్ 1.10 పైన లోపల రావచ్చు?
ఒకటి పైన.
ఒకటి పైనే మినిమం. మీ పేరున?
ఒకటి పైనే. నా పేరు దస్తగిరి.
మీ పేరు? దస్తగిరి. మీ నెంబర్ చెప్పండి.
9100 59 64 99.
9100 59 64 99. మరి ఇంటికాడికి ఒకసారి రైతులు గిల్లలు కట్టి చిప్స్ వీటిని మరి చేద్దాం పని అంటే మనం గిరికి బండి వేసిండు లైట్గా చేద్దానికి ఒకటి.
గిరికేం కట్టలేమన్నా, చేద్దానికి బండి కట్టిస్తాం మరి.
రైట్, అవునవునా? మరి చేద్దానికైతే గ్యారంటీ. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు, ఇది భారీ సైజులో ఉంది ఎద్దు. మరి ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఒంగోలు బుల్స్ మన రాజు అయితే పట్టడం జరిగింది ఆరేకల్ నుంచి. మరి సేద్యపు ఒంగోలు ఎద్దులు కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. ఇవేం చెప్తే కాడి రేటు
92 చెప్తున్నా.
92,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 92,000, 92,000 అని చెప్తున్నా. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఆరేకల్ గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారం ఈ మూడు అంటే కదా, ఈ సింగిలా ఉంది దేశం మీద, అదే పక్క వస్తుంది సేద్యంలా రెండు పక్కలు వస్తుంది.
అదే రెండు పక్కల సార్.
మరి నెంబర్ చెప్పు.
96400 70293.
9640070293. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి 90,000 అంటే మరి 80 పైన ఇవి, 90 పైన, 90 పైన, 90 లోపల 85 పైన. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ సైజు గల సేదపు ఒంగోలు ఎద్దులు కాను మరి 85 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి మంచి గోధుమ పూల అలాగే తెల్ల ఒంగోలు ఎద్దులు. ఫ్రెండ్స్ మరి మనం పళ్ళ వరుస అన్ని కలిపినాయి అనుకున్నాము, కానీ కేవలం 6 పళ్ళతో ఉన్నాయట. వీటి కలవాళ్ళ గురించి చూస్తున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్ అలానే మరి చూశారు కదా జెర్సీ ఎద్దుల యొక్క మరి బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించింది మనకు. ఏం చెప్తున్న కాడి రేటు 85,000.
85.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 85,000, 85,000 అని చెప్తున్నారు. మరి గిలంగట్ల గ్యారంటీనా?
గ్యారంటీ.
బెదిరించే అవకాశం ఎక్కడి నుంచి వచ్చారు?
ఏం లేదు. కారమంచి.
కారమంచి మండలం, ఆస్పర్ మండలం, కర్నూలు జిల్లా.
ఆస్పరి.
రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనే. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలో చూస్తున్నా. మరి మీ నెంబర్ చెప్పున.
80 96 30 65 28.
80 96 30 65 28. ఫ్రెండ్స్ మనం కాంటాక్ట్ చేయండి.
28.
లాస్ట్ 28 అదే. మరి ఎద్దుల బండి గుంటకలకేం గ్యారంటీ. ఫ్రెండ్స్ మరి చూసారు కదా రెండు భాగాలు జెర్సీ ఎద్దులు, సేదపు ఎద్దులు మరి ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు. పళ్ళునా అన్నీ కలిపినాయా? ఏం చెప్తున్నారు రేటు?
60 75.
75,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి వచ్చేసి 75,000, 75,000 అని చెప్తున్నా. మరి వీటి కలబగలో చూస్తున్నారు. గిలాలు బాబాతోనా? ఎక్కడి నుంచి వచ్చారండి?
మున్నూరు.
ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. మీ పేరు?
విజయ్. విజయ్
విజయనా?
మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి ఫిక్స్ రేట్ 70 పైన లోపల కూడా వచ్చా? 70 లోపల కూడా వస్తాయి. మీ నెంబర్ చెప్తానా?
నంబర్ ఏం చెప్తావు?
అంతే అంటే రైట్ ఫ్రెండ్స్. మరి 70 మరి లోపల కూడా వస్తాయట. 60 పైన 65 పైన మీడియం సైజ్ కిల్లర్ ఎద్దులు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనం మానవి బుడ్డ నాన్నగారివి మరి ఈ వారం కూడా మంచి సైజ్ గల మరి దాదాపు 5 ఎద్దులు పట్టడం జరిగింది. 2 జతలు ఒకటి సింగిల్. చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి డీటెయిల్స్ చెప్పడానికి తెలిసిపోతున్నారు. మరి ఎవరికైనా నచ్చితే మరి నేరుగా మీరు మన లింక్లో నెంబర్ అయితే ఉంది, ఛానల్ లింక్లో కాంటాక్ట్ చేయండి. మరి ఈ దేశం ఎద్దు 2 కిలారి జతలు సింగిల్ దేశం ఎద్దు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్ ఫ్రెండ్స్. మరి మంచి సైజ్ గల సీమ ఎద్దు, దేశపు సీమ ఎద్దు మరి సింగిల్గా అయితే కనిపిస్తుంది మనకైతే ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి మొదటిగా దీని కలబగలో చూస్తున్నారు. ఏం చెప్తున్నా ఎద్దు రేటు? ఏం చెప్తారు రేటు?
రేటు చెప్పలేను నాకు తెల్లో.
లేరు, ఓనర్ లేరంటవే.
ఓనర్
టీ తాగిపోయింది. ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతం?
ఇక్కడ ఆదోని.
అదో నేనే. అవునవునా, రైట్ ఫ్రెండ్స్. మరి వారికి అయితే డీటెయిల్స్ ఐడియా లేదా? రైట్ ఫ్రెండ్స్. మరి ఎద్దైతే ఏం చెప్తున్నా కడి రేట్ ఇవి?
92.
92,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 92,000, 92,000 అని చెప్తున్నారు. మరి అల్లి పల్లి కలిపినాయి కదా, బాబోతానా గిరాలు బాబోతాయి, పర్లేదంటావు. ఇప్పుడు వెనక పక్కలు చూస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు. అసలు మరి ఈ వారం మీద ఒకటేనా ఇంకా పట్టుకొచ్చినారా?
ఇది ఒకటి
ఇది ఒక్క కార్డు ఒకటే. ఎంతండి రేటు?
92.
మరి ఫిక్స్ రేట్ 80 పైన, 85 పైన ఆ మేరకు వస్తే ఇస్తానంటావు. మీ నెంబర్ చెప్పిన?
62 62 831 74 27.
62 831 74 27 ఫ్రెండ్స్. మీరు కాంటాక్ట్ చేయండి. మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు కదా, మంచి భరోసాగా ఇస్తాను సిద్ధంపులకి అయితే. రైట్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మంచి సైజు గల కిలారి ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. చూస్తున్నారు, మంచి హుషారుతో కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు?
85 చెప్పాము.
85,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 85,000, 85,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు అని కలిపినాయా?
అన్నీ వేసింది గెల.
బాబోతానా గిలాలు?
గెలాలు సూపర్ పోతాయి, రెండు పక్కలు పోతాయి.
రెండు రెండు పక్కలు వస్తాయంట. ఏం బెదిరించే అవకాశమా?
రెండు ఏం లేదు.
ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కంపార్ట్ నుండి వచ్చారు.
కంపాడేనే. మీ పేరు?
పేరు మినల్ల.
మినాలో. మరి వ్యాపారమేనా?
లేదు, వ్యవసాయం రైతులే.
రైతులేనా? చూస్తున్నారు వెనక భాగాలు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ విధంగా ఉన్నాయి. మరి బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వివరాలు అయితే
5,000
85 అంటే మరి ఫిక్స్ రేటు 80 పైన లోపల మాడచ్చా?
పైన, 80 పైన.
80 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు. మీ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్ ఐడియా లేదా?
ఏ ఉండదు.
ఉన్నదే. 72
3 8 3 9 6 5 1.
38 39 651. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మనకి 80 అబోవ్ అంట రేట్ అయితే, 80 పైన. ఫ్రెండ్స్ అలానే చూశారు కదా, మరి ఎద్దుల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించిందో, మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే మరి మొదటి వీటి కలపకలు చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5.
1.5. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. పళ్ళు
కడలు మలుపులు.
మలుపులతో ఉన్నాయి. రెండునా? రెండు మలుపులే. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మర్చిపోతానా గెలాలు
రెండు పక్కల కట్టి చూపిస్తా.
అంతే అటువే కట్టి చూసిన గుడ్లు లాంటివే. ఫ్రెండ్స్ మరి చూస్తున్నా, మీరు సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అని చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారు?
జూటూరు, పత్తికొండ కాడ జూటూరు.
పత్తికొండ తాలూకు, జూటూరు గ్రామం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. మీ నెంబర్ చెప్పను.
ఫోన్ నెంబరు 726 18 76 241.
726 18 76 241. ఎంత రేటు?
ఇవా 1.5
1.5 అని మరి ఫిక్స్ రేటు. ఒకటి లోపల ఏమైనా వచ్చినా పైన ఒకటి లోపల ఖచ్చితంగా వస్తాయి.
వస్తాయి, ఒకటి లోపల వస్తాయి.
ప్లస్ మీరు కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్, ఇంకా పోతున్నాయి, ఇంకా వెళ్తున్నాయి. ఇదే మనమేనా? ఇవి మనమేనా?
మనమే.
ఏం చెప్తున్నా?
70.
70,000. పళ్ళు
6 మూలలు ఉండాలి.
2.6లో. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు. మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎంత రేటు? 82 70,000, 70,000 అని చెప్తున్నా.
70.
మరి 70,000. ఎక్కడి నుంచి వచ్చారా?
బల్లెకల్లా.
బెలకల్ మండల్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని.
రైతులేనే?
రైతులే.
ఏం బెదిరించే అవకాశం ఉందా?
ఏమేం లేవు.
ఏం లేదు. మరి 70,000 అంటే ఫిక్స్ రేటు 65 లోపల ఏమైనా చిన్న పైననే?
60, 65, 68 వరకు.
60 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారంట. మీ పేరున?
ఏం రెడ్డి.
దేవిరెడ్డి. మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ నోటెడ్ లేదు.
నోటి లేదు. మరి రైతులకి ఇంటికాడికి వస్తే గిల్లలు కట్టి చూపిస్తావా? చూపిస్తా అంటావు. బెదిరించే అవకాశం ఏం లేదు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు మీడియం సైజ్ దేశపు సీమ ఎద్దులు. మరి 60 అబోవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం అయితే మరి పర్లేదు, సైజులు కానీ రేట్లు కానీ అట్లే పలుకుతున్నాయి. మరి సైజులు కూడా పర్లేదు, మంచిగా వచ్చాయని చెప్పుకోవచ్చు పోయిన వారితో పోల్చుకుంటే. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, మరి ఇక్కడ సైడ్ వల్ల మరి వ్యాపారులు వాళ్ళు. Okay friends, thank you. Right.